సో దానికి నైజాం డామినేట్ చేస్తుండే, ఓవర్సీస్ డామినేట్ చేస్తుండే. గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి ఓవర్సీస్కి నైజాంకి ఆంధ్ర డామినేట్ చేసేసింది. సో ప్రతి సినిమాకి అట్లా కుదిరింది సార్.
అంటే గోదావరి అనగానే కొంచెం అవతల వాళ్ళు బాగా.
అండ్ స్లాంగ్ కూడా ఫస్ట్ టైం నన్ను ఫ్రెష్గా తెలంగాణ కాకుండా ఆంధ్ర స్లాంగ్లో చూసారు కదా.
కష్టపడ్డావా తెలంగాణ ఆంధ్ర స్లాంగ్ కి?
కష్టం అంటే ప్రిపరేషనే సార్, చిన్న ప్రిపరేషన్ ఉంటుంది అంతే.
ప్రిపరేషన్ వర్క్ షాప్ లాగా.
అది అది అంతే. దాని కష్టం అంటే కష్టం ఎండలలో షూటింగ్లో పడ్డం, భాష నేర్చుకోవడం ఒక టెన్ ట్వెల్వ్ డేస్.
అదే మంచి ఎండల్లో చేశారు మీరు షూటింగ్ అప్పుడు. అవును, ఎగ్జాక్ట్లీ, రిమెంబర్ I remember. కానీ ఇప్పుడు ఈ సినిమా సినిమాకి మార్చుకోవడం అన్నది ఉంది చూసావు, సబ్జెక్ట్ మార్చుకోవడం, జానర్ మార్చుకోవడం, క్యారెక్టరైజేషను, లాంగ్వేజ్ అన్నీ మార్చుకుంటావు పాపం నువ్వు నిజంగా కష్టపడి. ఆ విషయంలో నీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్.
ఎగ్జైట్ కారు సార్ జనాలు ఇప్పుడు. అండ్ అన్నిటికంటే ముందు ఏముంటుంది తెలుసా సార్ నాకు, ఫస్ట్ నేను ఎంజాయ్ చేయాలి. ఫస్ట్ నేను ఎంజాయ్ చేయాలి. నేను ఎంజాయ్ చేస్తే జనాలు ఆటోమేటిక్గా ఎంజాయ్ చేస్తారని బిలీవ్ చేస్తారు. అది ఎంతమంది చేస్తారు అన్నది సినిమా, అది ఎవరు చెప్పలేరు.
అది ఎవరూ చెప్పలేరు,
దాని వెనక పోతే మనము డిసప్పాయింట్ అవుతుంటాం. మనం చేసుకుంటూ పోదాం. ఇప్పటిదాకా అడ్రస్ తప్పిపోయిన సినిమా అయితే లేదు కదా.
లేదు లేదు.
అంటే ఆకాశం దాకా పోయి ఉండదు సినిమా ఏ ఏది కాకపోతే అడ్రస్ లేకుండా ఏ సినిమా పోలే, ఒక్క సినిమా కూడా పోలే మీరు చూస్తే.
అంటే దానికి ప్రతి సినిమాకి ఒక స్టాంపింగ్ అయితే వచ్చింది.
స్టాంపింగ్ కావచ్చు, ఎకనామికల్లీ బిజినెస్ వైజ్ అందరూ బయ్యర్లు కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ అందరు అందరు రికవర్ అయ్యి ఇప్పుడు మనం ఎక్స్పెరిమెంట్ చేస్తే అందరు అందరిని బతికిచ్చి చేయాలి.
కరెక్ట్, అందరూ బతకాలి,
అందరు బతికి అందరు బతికేటట్టు ఎక్స్పెరిమెంట్ చేయాలి. నేను ఇదే తీస్తా అని చెప్పి నేను ప్రొడ్యూసర్ డబ్బులతో ఆట ఆడుకోలేను, డైరెక్టర్ ప్రొడ్యూసర్ డబ్బులతో ఆట ఆడుకోలేడు, అంతమంది కష్టం అంతమంది టైంతో మనం ఆడుకోలేము. It should be an experiment. At the same time it should be win win situation for everyone in the project.
లో Exactly.
So ఆ బ్యాలెన్స్ జాగ్రత్తగా చూసుకుంటూ ఉండే. ఇప్పుడు గామియే చూడండి, గామి అనే సినిమాలో కమర్షియల్ ఎలిమెంటే ఉండదు,
అవును, అదంతా మన ఏది కమల్ హాసన్ గారు చేసిన గుణ సినిమా లాగా అది ఒక రకమైన ఫీలు ఫిల్మ్ అంతా.
రొమాన్స్ లేదు, Comedy లేదు, ఐటమ్ సాంగ్ లేదు, ఇంట్రడక్షన్ సాంగ్ లేదు, ఏ లేకుండా నా కెరియర్ మొత్తంలో బిగ్గెస్ట్ ఓపెనింగ్ కలెక్షన్ గామిది.
అదే that's what I'm saying. అవును,
ఎందుకంటే ఒక కొత్త సినిమాని చూద్దామనే ఒక కొత్త ఎక్స్ట్రీమ్లీ న్యూ ఆడియన్స్, మేబీ దాంట్లో ఓ twenty thirty percent people first time first time థియేటర్కి వచ్చి vishwak sen సినిమా చూడొచ్చు. ఆ థర్టీ పర్సెంట్ vishwak sen కోసం రావడం వదిలేస్తే వాళ్ళు గామి అనే సినిమా ఏదో కొత్తగా ఉంది, it's very new attempt in Telugu అని దానికోసం వచ్చారు.
అది it has రేక్డ్ up. అవును, ఒక ఎక్సైట్మెంట్ని రేపింది అది రిలీజ్కి ముందే, ఇదేదో విచిత్రమైన సినిమా ఇది అని దాన్ని నీ మీద ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు.
అవును అవును. So it it was always win win situation. And చూద్దాం ఏది ఎట్లయితుందో, కానీ ఫస్ట్ నేను ఎంజాయ్ చేస్తున్నా. రోజు షూటింగ్కి వెళ్ళేటప్పుడు ఎగ్జైట్మెంట్ ఉండాలి పొద్దున్న లేచి.
అబ్బా అదే చేస్తున్నాం రా మళ్ళా అన్నట్టు అది ఉన్నప్పుడు టైమే చాలా స్లోగా రన్ అవుతుంటుంది. సో నేను ఫస్ట్ ఎగ్జైట్మెంట్ ఎత్తుకుంటా. క్యారెక్టర్ కొత్తది ఉన్నప్పుడు భయం ఉంటుంది, దాన్ని బాగా చేయాలన్న ఒక భయం ఉంటుంది, ఛాలెంజ్ ఉంటుంది, మజా ఉంటుంది.
ఛాలెంజ్ ఉంటుంది కదా, అదే
అది రిలీజ్ అయినప్పుడు ఒక కిక్ ఉంటుంది.
అవును,
ఆ టీజర్ రిలీజ్ అయినప్పుడు కానీ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు కానీ
అదే ఆ ఫంక్షన్స్ లో కూడా మాట్లాడడానికి మీకు ఎక్సైటింగ్ గా ఉంటుంది,
ఎగ్జైటింగ్ ఉంటుంది. ఏం చేసినాం
ఎందుకంటే చాలా పీకేం మనం, చాలా పొడిచాం షూటింగ్ లో అన్న ఫీలింగ్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అండ్ అవి వర్కౌట్ అయినప్పుడు ఇంకా చాలా మంచిగా అనిపిస్తుంది, మన బిలీఫ్ సిస్టమ్ పనిచేసింది అని.
ఎస్, అలాగా నీకు వర్కౌట్ అయిన ఏంటి, వర్కౌట్ కానివేంటి?
కానివి అంటే నాకు ఓరి దేవుడా మీద ఉండే సార్ చాలా. అది there are two kind of damages ఆ సినిమాకి.
ఓకే,
వన్ డైరెక్టర్ డైరెక్టర్ చెప్పిన మాట, ఓరి దేవుడా డైరెక్టర్ తమిళనాడు నుండి వచ్చిన అశ్వత్ అనే ఒరిజినల్ తీసిన ఆయన.
అవును అవును.
నేను నా నేను నా అట్లనే తీద్దాం అనుకున్నా కానీ నాకు ఫస్ట్ డే థియేటర్కి వస్తే కానీ అర్థం కాలేదు నీ ఆడియన్స్ ఎవరని.
ఓ,
నేను సినిమా తీసేసాను నీతో, నాకు నీతో పాటు ఆర్టీసీ ఎక్స్ రోడ్ వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ డే అర్థమైంది నీ ఆడియన్స్ ఎవరని. నేను ఇంకొంచెం వేరేలాగా చూపించేటోడు నిన్ను సేమ్ కథతో. నేను తమిళ్ ఎట్లుందో తెలుగులో అట్లనే చూపించిన అర్జున్ని.
నీ మోడ్ ఫాలో అవ్వలేదు తను.
అంటే ఆయనకు ఆయనకి ఫస్ట్ డే థియేటర్కి వచ్చేదాకా కూడా అర్థం కాలేదు మన మూడేంది అసలు అని. ఆల్మోస్ట్ షూటింగ్ సగానికి ఎక్కువ అయిపోయిన తర్వాత పాగల్ ఫస్ట్ డే వచ్చి చూసిండు. అప్పటికి కొంచెం బ్యాలెన్స్ ఉండే వెంకటేష్ గారిది, అది అది ఫినిష్ అయిపోయింది. అయిపోయిన తర్వాత రిలీజ్ అయింది. అదొక స్టంట్. అంటే మనోడు టూ సాఫ్ట్ ఇంట్రో, అంటే మనకు ఒక థియేటర్ మన మన కోసం వచ్చిన వాళ్ళకి ఒక అడ్రినల్ రష్ ఉంటుంది కదా, అది ఇచ్చేటట్టు ఏం ప్లాన్ చేసుకోలేదని ఆయన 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 పశ్చాత్తాపడ్డది ఆ రోజు మధ్యాహ్నం నాతో కలిసి.
అవును. ఓ
రెండు ఏడెనిమిది సినిమాలు ఉంటే తొడగొట్టి రిలీజ్ చేయొద్దని అర్థమైంది ఆ సినిమాతో. It released with seven eight films and Kantara second week running ఇప్పుడు.
అబ్బా,
అది రెండో వారం కదా హిట్ అయింది.
అవును,
కాంతారాతో పాటు రిలీజ్ అయిపోతే ఏం కాకపోవు.
కరెక్ట్.
కాంతారా రిలీజ్ అయినా నెక్స్ట్ వారం రిలీజ్ అయింది, అది రెండో వారం అందుకుంది కదా, అది అందుకుంది.
అది మంచి పీక్లోకి వచ్చింది. అవును.
ఆరు సినిమాలు వేరే ఉన్నప్పుడు వేస్ట్ ఉండదు. దాని తర్వాత అదొకటి లెసన్. అంటే మనకి ఎంత పౌరుషం ఉన్నా, మన సినిమా ఎంత బాగున్నా maximum you should try to timing is very important అన్నది అర్థమైంది.
Timing is very important. Timing
ఒక నార్మల్గా అట్లా అట్లా ఉన్న సినిమాకి మంచి రిలీజ్ పడి ఆకాశానికి వెళ్ళిపోయిన సినిమాలు ఉన్నాయి.
అవును,
చాలా మంచిగా ఉన్నా కూడా టైమింగ్ అటు ఇటు అయ్యి ఓరి దేవుడు would have deserved even more. అంటే అది ఇప్పుడు ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కి చూసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరూ that is also little class film, మంచి మంచి మంచిగా అప్రిషియేట్ చేస్తారు.
క్లాసిక్గా ఉంటుంది, క్లాస్.
కానీ రిలీజ్ అయినప్పుడు ఒక అప్రిషియేషన్ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, అది అది మిస్ అయింది ఆ ఒక సినిమాకి
అవును, అది మిస్ అయింది. ఎస్ ఎస్ అదొక్కటేనా నీకు మిస్ఫైర్ అయిన ప్రాజెక్టు?
అంతే.
అంటే ఎక్స్పెక్టెడ్
మిస్ ఫైర్ అని కూడా చెప్పలేను, మిస్ ఫైర్ అని కూడా చెప్పలేను. దాంట్లో డబ్బులు పోగొట్టుకున్నది ఏం లేదు ప్రొడ్యూసర్.
ఉమ్.
కాకపోతే మనం ఒక ఒక అంచనా వేసుకుంటాం కదా.
అదే అదే మిస్ఫైర్ అవడం అంటే అదే.
ఆ అంచనా మిస్ అయింది.
ఇప్పుడు డబ్బులు రావడం కాదు కదా హీరోకి ఇంపార్టెంట్.
సరే.
జనాలు బా ఏం చేశాడు విశ్వక్, అది కాదు.
కూడా గగనం అవుతుంది కదా మధ్యలో మధ్యలో.
ఏది డబ్బా?
డబ్బు పెట్టి చేతికి తిరిగి రావడం అనేది కూడా పెద్ద పెద్ద టాస్క్ కదా.
అమ్మో, అదే మెయిన్ టాస్క్.
ఆ,
అదే మెయిన్ టాస్క్. vishwak sen చెత్తగా చేసాడు అనుకోని for example, but still money will speak about the success. Cinema hit, guarantee hit, you will be in the run.
So ఆ విషయంలో I was always blessed.
Okay, బాగా ఎక్స్పెక్టెడ్ నువ్వు చేసింది సేమ్ లైన్స్లో అంత బ్రహ్మాండంగా నువ్వు వచ్చిన రిజల్ట్ వచ్చిన సినిమా ఏది నీ దృష్టిలో?
ఎక్స్పెక్ట్ చేసిన దాని ప్రకారం వచ్చిన రిజల్ట్.
ఆ.
ఎక్స్పెక్ట్ చేసిన దాని ప్రకారం వచ్చిన రిజల్ట్ అయితే వన్ అంటే అన్డౌటెడ్లీ ఫలక్నుమా సార్.
ఓ
ఈ రోజు ఇక్కడ కూర్చున్నా అంటే కూడా that one film.
Falaknuma ఓనర్గా నీకు ఆ?
ఫలక్నుమా దాసే సార్ ఏదున్నా.
అవునా? Even today ఇన్ని సినిమాలు చేసాక కూడా.
yeah. అదే సార్, నాకు ఇప్పుడు మా- దాంతోనే మర్యాద, కొంచెం మర్యాద, కొంచెం పేరు, కొంచెం చాలా రకాలుగా నా మీద ఓకే వీడు.
నో, యూత్ అండ్ మాస్ విపరీతంగా ఫాలో అయ్యారు ఆ సినిమాని. Still I remember.
అప్పటికి మన పేరు కూడా సరి, మన ఫేస్ కూడా సరిగ్గా తెలియదు సార్ ఎవరికి.
ఎవరికి తెలీదు.
నేను ప్రీ రిలీజ్ ఈవెంట్కి పోతే బయట జనాలు వెనక్కి వెళ్ళిపోతున్న వాళ్ళని చూసారు. నేను అనుకుంటున్నాను, ఈ అమ్మ రిలీజ్ కూడా కాలేదు సినిమా, టీజర్ ట్రైలర్కి అంత ఓన్ చేసుకున్నారు జనాలు.
అవును.
నాని అన్న వస్తుండే ఆ రోజు ప్రీ రిలీజ్కి, జేఆర్సీకి వెళ్తుంటే మా మమ్మీ నలిగిపోతుండే గ్రౌండ్లో.
అయ్యో.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అట్లుంటుంది అన్నాడు.
అంత జనం అదే.
ఆ.
ఉమ్.
నేను వెళ్తుంటే అక్కడ నా నేను నా ఫ్యామిలీని చూస్తున్నాను నలిగిపోడు జనాల మధ్యలో.
Okay.
So any day mother అనుకుంటది, mother of my career.
Falaknuma Mother of your mother and father of your career.
Yeah.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.